చరిత్రలో నిలిచిపోయే మహనీయుడు మన NTR. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్వర్గీయ NTR వర్ధంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాళెం మండలం దామరమడుగు గ్రామంలో NTR చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్వర్గీయ NTR అభిమానులు నందమూరి తారక రామారావు అరుదైన చిత్రాలతో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని తిలకించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు స్వర్గీయ NTR ఆద్యులని కొనియాడారు. NTR ఆశయాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తి నింపాలని ఉద్దేశ్యంతో మార్చి 29న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో మహానేత NTR కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆమె ప్రకటించారు. ఈ కార్యక్రమంలో tdp మండల అధ్యక్షులు బెజవాడ జగదీష్, సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, బుచ్చి చైర్పర్సన్ మరియు వైస్ చైర్మన్ మోర్ల సుప్రజ, ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, చేనేత సంఘ నాయకులు కేవి శేషయ్య, స్థానిక నాయకులు బెజవాడ కిషోర్, బాబురెడ్డి, రియాజ్, గోళ్ల శేషయ్య, గౌస్ బాషా, కరీముల్లా, tdp cluster unit booth committee కన్వీనర్లు మరియు NTR అభిమానులు పాల్గొన్నారు.
ఒక గొప్ప మానవతావాది మహనీయులు అయినటువంటి మన పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఆయనకు ఘన నివాళులు అర్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం 30 సంవత్సరాల తర్వాత ఎంతో గొప్పగా ఒక మహనీయుడికి ఘన నివాళులు అర్పిస్తున్నాము అంటే అక్కడే ఆయన గొప్పదనం తెలుస్తుంది. ఎంతో మందికి స్ఫూర్తిదాత, పేద ప్రజల మనిషి, పేద ప్రజలకి అండ, ఆశయం, పేద ప్రజల్ని ఎలా చూడాలి అనే ఒక ఆశయాన్ని మన రాష్ట్రానికి తెలిపిన ఒక మహనీయ మూర్తి ఆయన. మనం ఎలాగైనా దామరమడుగులో పెట్టుకున్నాం కాబట్టి ఇది కూడా ఈ దామరమడుగు గ్రామంలో మెరుగైన విద్య, వైద్యం అన్ని వర్గాలకు అందుబాటులో ఉండేలాగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిరంతరం వైద్యులు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉండే 2 విలేజ్ హెల్త్ క్లినిక్లు పూర్తిగా వస్తున్నాయి. త్వరలో ప్రజలకి అందిస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే 10,000 మంది జనాభా ఉండే ఈ ప్రాంతంలో కార్పొరేట్ స్థాయిని అందరికీ అందించడానికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న జడ్పీ ఉన్నత పాఠశాలని 37 లక్షలతో అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ సెంటర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాం. కాబట్టి దామరమడుగు ప్రజలకి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నుంచి ఈ కాన్స్టిట్యున్సీ నుంచి బెజవాడ పాపిరెడ్డి గారు 2 సార్లు
ఎంపీగా ఒంగోలు, అల్లూరు ఎమ్మెల్యే.
ఒంగోలు ఎంపీగా, అల్లూరు ఎమ్మెల్యేగా ఈ పార్టీలోనే ఆయన చనిపోయేంత వరకు ఉన్నారని చెప్పి నా అన్న సీనియర్ బాబన్న మన పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నాకు తెలిసి కూడా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తలు ఎంతో మంది చాలా బలం ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి నిరూపించుకున్నారు. ఈ బలాన్ని మనం ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చేయనని చెప్పి మరోసారి మీకు అందరికీ తెలియజేసుకుంటూ,
జోహార్ NTR.
అన్న వాళ్ళు చెప్పినట్టు ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంతమంది ఉన్నా కూడా NTR గారు చనిపోయి సుమారు 30 సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఎక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఆయన విగ్రహం అనేది లేదు. రాబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజుకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అమర్ రహే.